ఈ రోజు కలెక్టరేట్ నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు పలమల శ్రీహరిరావు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కి అర్జీ సమర్పించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా జాతీయ స్థాయిలో నిర్వహించి తలపెట్టిన జనగణనతో పాటు సమగ్ర కులగణన జరపాలని, ఆ తర్వాతే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కలెక్టర్కి పిటిషన్ ద్వారా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల బీసీ నాయకులు, కార్యకర్తలకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి అర్జీ సమర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పలమల శ్రీహరిరావు, చిలకపాటి మాల్యాద్రి, శైలజ, విశ్వ బ్రాహ్మణ జిల్లా ప్రెసిడెంట్ వెంకట శేషాచారి తదితరులు బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు బీసీ సంఘం అధ్యక్షుడు శ్రీ పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో మా కమిటీ అంతా కూడా విచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల గణన జరగాలని రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు కలెక్టరేట్లలో ప్రతి చోట కూడా కులగణన చేపట్టాలని వినతి పత్రాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేసిన సందర్భం ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా ఇప్పటిదాకా కూడా కులగణన చేయడం చాలా చాలా బాధపడాల విషయం. అదేవిధంగా ఈరోజు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు అధికారం లే లేక, ఎందుకంటే ఈ బీసీలు కులగణన చేపడితే వాళ్ళకి అధిక సంఖ్యలో ఇవ్వాలా, సీట్లు ఇవ్వాలా, ఇవ్వాలా ఇవ్వాలని చెప్పి కొన్ని అగ్ర కులాల వారు మాత్రమే దీన్ని రానికుండా చేస్తున్నారు. కావున ఖచ్చితంగా ప్రతి ఈ విషయంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కూడా చేపడతాము, కులగణన చేపడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కావున దీన్ని వెంటనే అమలుపరిచి మన రాష్ట్ర అధ్యక్షుడు కేసరి శంకర్రావు ఆధ్వర్యంలో చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా రాష్ట్రం అంతటా కూడా మేము ఇది కానీ చేయకపోతే ధర్నాలు కానీ ఏమైనా చేసేదానికి రాష్ట్రం అంతటా మేము ముందుకు వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నేను కాజన వెంకటశేషాచార్య నా పేరు, విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా ప్రెసిడెంట్గా చేస్తున్నాను నెల్లూరు జిల్లాకి. మా కులాన్ని కూడా ఆ ఫార్మాట్లో కూడా విశ్వబ్రాహ్మణ ఫార్మాట్లో కూడా లేకుండా చేశారు. కనీసం రాష్ట్రంలో ఇరవై లక్షల సాంద్రత జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని ఎక్కడ కూడా పట్టించుకోకుండా, ఒక కార్పొరేషన్ లేకుండా, ఏది లేకుండా కూడా విశ్వబ్రాహ్మణ జాతిని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితులు కూడా ఈరోజు అన్ని ప్రభుత్వాల పార్టీలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ప్రతి కులాన్ని కులగణన చేసి వారికి కావాల్సినటువంటి ఒక శాతం ప్రకారం అన్ని సీట్లు కేటాయించి వాళ్ళకి హక్కులు సాధన చేస్తేనే మేము ఖచ్చితంగా ఉంటాం. లేదంటే ధర్నాలు ర్యాలీల ద్వారా మా కులగణన చేపట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు బీసీ కుల జనగణన మీద అర్జీ ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఇది మా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారి మేరకు మా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మేము అడుగుతున్నది కుల జనగణన. కుల జనగణన అంటే దగ్గర దాపు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా చాలా దగ్గర కుల జనగణన చేయాలని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య బీహార్లో చేశారు, తెలంగాణలో ఆల్రెడీ ఎలక్షన్స్ రావాలా, మళ్ళీ ఎలక్షన్స్ రావాలంటే కుల జనగణన చేస్తే కానీ ఎలక్షన్స్ చేసేదానికి లేదు అని అంటే ఇప్పుడు అక్కడ కూడా కులగణన చేసిన తర్వాతే ఎలక్షన్ చేయాలన్నారు. అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం రాకముందు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అన్ని కమిటీలు కూటమి విజయానికి మేము కూడా ముందుండి ఎంతో కష్టపడి పనిచేసాము. ఈరోజు వంద రోజులు దాటి నూట యాభై రోజుల దగ్గర దగ్గరగా వస్తున్నది. కానీ మాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో బీసీ కుల జనగణన వెంటనే చేపట్టాలని చెప్పి స్థానిక సంస్థల ఎలక్షన్ జరగాలంటున్నారు. ముందు కుల జనగణన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా జరగాలని చెప్పి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మాకు బాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే మా అందరినీ కలుపుకొని పోయి మేము విజయానికి ఏ విధంగా ముందుకు వచ్చామో మా బీసీల కోసం వారు ఖచ్చితంగా కుల జనగణన చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని పక్షంలో తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళినట్టు మేము కూడా కోర్టుల దాకా వెళ్ళాల్సి వస్తుంది. ఆ పరిస్థితికి తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి నమ్మకంతో ఈరోజు మేమందరం నెల్లూరు జిల్లా మా కమిటీ ఆధ్వర్యంలో మొత్తం కలెక్టరేట్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
కుల జనగణన మనం దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాము. అని అది ఎందుక మరి దానిలో ఓబీసీలు ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని మనం అడుగుతూ ఉంటే ఇంతవరకు దాన్ని మెటీరియలైజ్ చేయలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మేము అడుగుతున్నాము. లాస్ట్ మన గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేసింది, మరి డేటా బయట పెట్టలేదు. మరి ఇప్పుడు కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేసి చేయాలనేది మా డిమాండ్. ఈరోజు తెలంగాణలో కుల జనగణన ఓబీసీ బీసీలు ఎస్పెషల్లీ బీసీలు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని తెలంగాణ స్టార్ట్ చేసింది. అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలి. అదే కాదు, త్రూఅవుట్ కంట్రీ కూడా యాక్చువల్గా ఓబీసీలు ఎంతమంది ఉన్నారనే విషయాన్ని బయట పెట్టాలి. ఈరోజు మనం చూస్తే మరి జంతువులు, మరి పులులు, సింహాలు, జింకలు ఎన్ని ఉన్నాయో క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఏ కులాలు ఎంతమంది ఉన్నారో చెప్పలేకపోవడం దౌర్భాగ్యం. మరి ఎందుకు ఎందుకు ఈ ఈ విధంగా జరుగుతుందనే విషయం మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి B J P government, especially B J P government, మన మోడీ గారు బీసీ అయ్యిండి కూడా ఈరోజు మరి దాన్ని ఇంతవరకు మరి కుల జనగణన చేయలేదు అని అంటే చాలా దౌర్భాగ్యం. ఇది ఇమీడియట్గా మేము ఎస్పెషల్లీ బీజేపీ వాళ్ళనే గట్టిగా మేము అడుగుతున్నాము. ఒక పక్క బీసీ కుల గణన చేయండి అంటే economically weaker section for forward caste తీసుకొచ్చారు, కానీ మరి వాళ్ళకి డేటా లేకుండా ఎలా ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్ ఎలా ఇచ్చారు? సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, వితౌట్ డేటా వితౌట్ డేటా ఎలా మీరు దీన్ని ఎన్హాన్స్ చేయడం కానీ ఎలా చేస్తారన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, బట్ ఈరోజు ఈడబ్ల్యూఎస్ వల్ల సిక్స్టీ పర్సెంట్ వచ్చింది. మరి ఎలా చేశారు ఏంటి అనే దానిపైన ఈరోజు నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షుల డైరెక్షన్స్లో మేము ఈరోజు ఈ ప్రోగ్రాం కలెక్టర్ గారికి ఇవ్వడం, ఫ్యూచర్లో ఇంకా ప్రోగ్రామ్స్ చేసి దాన్ని మెటీరియలైజ్ చేయాలని, తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా గొడవలు చేయాలని నిశ్చయించడం జరిగింది.
జనగణన జరిపి దానిలో సమగ్ర కులగణన జరిపించాలని, జరిగి కులగణన జరిగిన తర్వాతే స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు జరిపించాలని కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి బీసీలకి రిజర్వేషన్లు రాయితీలు కల్పించి సీట్లు కేటాయించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఎప్పుడో ఎనిమల్స్కి కూడా కులగణన చేశారు, సారీ ఎనిమల్స్కి కూడా గణన ఉంది, కానీ బీసీలకి కులగణన జరగలేదు. అదేవిధంగా మహిళలకి రిజర్వేషన్లు కల్పించాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.